Garuda Express, an international courier service.
తెలుగులో సెంటిమెంట్స్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సినిమా ప్లానింగ్ దగ్గర నుంచి టైటిల్, విడుదల తేదీ వరకు అన్నిటిలో సెంటిమెంట్ ఫాలో అవుతారు. హీరోయిన్ సక్సెస్లు, అందులో ఉన్న నటీనటుల లెగ్గులు అన్నీ చూస్తారు. ఇదిలా ఉంటే సూపర్ స్టార్ mahesh babu తాజా సినిమా స్పైడర్ను ఆయన అభిమానులు కూడా సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. విషయం ఏంటంటే ఒకే నిర్మాణ సంస్థ మూడు సినిమాల్ని నిర్మించింది. టైగర్, విన్నర్, మిస్టర్ ఈ మూడు సినిమాలు యావరేజ్గా నిలిచాయి. ఈ మూడు సినిమా టైటిల్స్లో కామన్గా ఉన్న అక్షరం అర్. ఇప్పుడు ఇదే నిర్మాణ సంస్థ మరో నిర్మాణ సంస్థతో కలిసి mahesh babuతో స్పైడర్ సినిమా నిర్మిస్తోంది. టైగర్, విన్నర్, మిస్టర్ లాగే సౌండ్ వస్తుంది స్పైడర్కి కూడా. వాస్తవానికి ఈ సినిమాకు ముందు సంభవామి టైటిల్ అనుకున్నారు. అందరికీ నచ్చింది, కానీ mahesh babuకు మాత్రం నచ్చలేదట. దాంతో స్పైడర్ అన్న టైటిల్ ఫిక్స్ చేశారు. ఇప్పుడు ఆ మూడు టైటిళ్లకు దగ్గరగా ఇది ఉండడంతో అభిమానులు సెంటిమెంట్ ఫీల్ అవుతున్నారట.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.